నువ్వు పరీక్షించబడిన తర్వాత నీ కొరకు దేవుడు శ్రేష్టమైన ఉంచాడట. 10 ఈత చెట్లు, 12 ఈటి బుగ్గలు ఉన్నాయి. పరీక్షించబడిన తర్వాత వాటిని కనుగొనాలి అంటే నువ్వు క్రైస్తవ జీవితంలో పరీక్షించబడబోతున్నావు, శోధించబడబోతున్నావు. గొప్ప గొప్ప భక్తులందరూ పరీక్షించబడి సువర్ణంగా మార్చబడ్డారు. గొప్ప గొప్ప బహుమానాలు, గొప్ప గొప్ప దీవెనలు పరీక్షల ద్వారా పొందుకొని రాజులయ్యారు, అధిపతులయ్యారు, ప్రవక్తలయ్యారు, అపోస్తులయ్యారు, భూమిని తల్లక్రిందులు చేశారు. వాళ్ళ జీవితమును పరీక్షిస్తే వాళ్ళు కఠోరమైన పరీక్షల గుండా ప్రయాణం చేసి కూడా దేవుణ్ణి పల్లెత్తి మాట అనకుండా, దేవా ఈ కఠోరమైన పరీక్షల మధ్య నీవు తప్ప మాకు దిక్కెవరున్నారయ్యా, నీవే మా దిక్కు, నువ్వు లేకపోతే మా బ్రతుకులు లేవు అన్నట్టుగా వాళ్ళు బ్రతికారు గనుక ఆ శోధన కాలంలో పరుగులెత్తకుండా ఆ మాటలు విని దేవుడు వాళ్ళ యొద్దకు వచ్చి వారిని హత్తుకొని వారిని దీవించాడు. ఈరోజు ఈ శ్రమల్లో నువ్వు నమ్మకస్తురాలిగా ఉండకపోతే నీకు పరమ కనాను లేదు. జాగ్రత్త.